ఆ రోజు రాత్రి సుమిత్ర ఒంటరిగా ఇంట్లో ఉంది. ఆమె భర్త ఆఫీస్ పనిమీద వేరే ఊరు వెళ్ళాడు. ఇంట్లో నిశ్శబ్దం ఆమె చెవుల్లో ప్రతిధ్వనిస్తోంది. సుమిత్రకి చీకటి అంటే భయం లేదు. కాని ఆ రోజు ఏదో తెలియని అలజడి. రాత్రి పది గంటలయ్యింది. ఆమె పడుకోడానికి సిద్ధపడింది. తలుపులు, కిటికీలు అన్నీ సరిగ్గా వేసి ఉన్నాయో లేదో ఒకటికి రెండుసార్లు చూసుకుంది. బెడ్రూంలోకి వెళ్ళాక ఆమె మొబైల్ ఫోన్లో ఒక సినిమా చూడటం మొదలుపెట్టింది. నిద్రపట్టడానికి ఇంకా చాలా సమయం ఉందని ఆమెకి తెలుసు. దాదాపు అర్ధరాత్రి దాటింది. సుమిత్రకి అప్పటికే నిద్ర ముంచుకొస్తోంది. కళ్ళు మూసుకుంటున్నాయి. అంతలో ఆ నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ ఇంటి అలారం మోగింది. సుమిత్ర ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచింది. గుండె వేగంగా కొట్టుకుంటోంది. అలారం మోగుతోందంటే ఎవరో ఇంట్లోకి ప్రవేశించినట్లే. కాని ఎలా? అన్ని తలుపులు, కిటికీలు తానే స్వయంగా మూసిందని ఆమెకి గుర్తు. వణుకుతున్న చేతులతో బెడ్ పక్కన ఉన్న ఫోన్ తీసుకుని భర్తకి ఫోన్ చేసింది. రెండు మూడుసార్లు రింగ్ అయ్యాక కూడా అతను లిఫ్ట్ చెయ్యలేదు. ఆమె భయం రెట్టింపయ్యింది. మళ్లీ అలారం మోగింది. ఈసారి అది కిచెన్ నుండి వస్తున్నట్లు అనిపించింది. సుమిత్ర మెల్లగా బెడ్ దిగి గుండె ధైర్యం చేసుకుని బెడ్రూం డోర్ వైపు అడుగులేసింది. డోర్ దగ్గరికి రాగానే బయటి నుండి చిన్నగా గీకిన శబ్దం వినిపించింది. ఎవరో గోడ గోకుతున్నట్లు. ఆమె డోర్ హ్యాండిల్ పట్టుకుని గట్టిగా శ్వాస తీసుకుంది. ఎవరక్కడ అని గట్టిగా అరిచింది. సమాధానం లేదు. కాని గీకిన శబ్దం ఆగలేదు. సడన్గా అలారం మోగడం ఆగిపోయింది. సుమిత్రకి ఒక్కసారిగా రిలీఫ్ అనిపించినా వెంటనే ఒక అనుమానం కలిగింది. ఎవరైనా లోపలికి వచ్చి ఉంటే అలారమెందుకు ఆఫ్ చేశారు అని ఆలోచించింది. భయం మళ్లీ చుట్టుముట్టింది. ఆమె మెల్లగా డోర్ తెరిచి హాల్లోకి చూసింది. చీకటి నిశ్శబ్దం. ఏమీ కనబడలేదు. ఆమె హాల్ లైట్ వేసింది. లైట్ వెలగగానే ఆమె చూసిన దృశ్యం ఆమె రక్తాన్ని గడ్డకట్టించింది. గోడల నిండా గోళ్లు గీసిన గుర్తులు. పొడుగాటి సన్నటి గీతలు. అవి మనిషి వేళ్లతో గీసినట్లు లేవు. ఏదో పదునైన వాటితో గీసినట్లు అనిపించింది. ఆ గీతలు కిచెన్ వైపుకు వెళుతున్నాయి. సుమిత్రకి కళ్ళు తిరిగినట్లయింది. ఆమె తూలుకుంటూ వెనక్కి జరిగింది. గోడలపై ఉన్న గీతలను చూస్తూ ఆమె మనసులో ఒక భయంకరమైన ఆలోచన మెరిసింది. ఆమె అలారం సెట్ చేసినప్పుడు అది లోపలి నుండి మాత్రమే ఆఫ్ చేయబడుతుంది. మరి అలారం ఎవరు ఆఫ్ చేశారు? ఆమె వేగంగా తన మొబైల్ తీసుకుని ఒక స్నేహితురాలికి ఫోన్ చేయబోయింది. కాని అప్పటికే బ్యాటరీ అయిపోయి ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యింది. ఆమె భయం, నిస్సహాయత తీవ్రమయ్యాయి. అంతలో కిచెన్లో నుండి చిన్నగా ఏదో పగిలిన శబ్దం వినిపించింది. సుమిత్ర ప్రాణం లేనట్లు అక్కడే నిలబడిపోయింది. ఆమెకి తన కాళ్లమీద నిలబడే శక్తి కూడా లేకుండా పోయింది.
కిచెన్ నుండి మెల్లగా ఒక రూపం బయటికి వచ్చింది. అది మనిషి కాదు. పొడవాటి చేతులు, వంగిన శరీరం, చీకటిలో మిణుకు మిణుకుమంటున్న ఎర్రటి కళ్ళు. ఆ రూపం సుమిత్రవైపు నెమ్మదిగా వస్తోంది. ఆ చీకటి రూపం తన్ను చూస్తూ ఒక భయంకరమైన నవ్వు నవ్వింది. ఆ నవ్వులో ఏదో అపరిచితమైన, క్రూరమైన ధ్వని ఉంది. సుమిత్ర గుండె ఆగిపోయినంత పనయ్యింది. ఆమె కళ్ళు తెరిచే ఉంచినా భయంతో శరీరం మొత్తం బిగుసుకుపోయింది. ఆ రూపం దాని దగ్గరగా వస్తూ గోడలపై గీసిన గీతల్ను చూపిస్తూ తన పొడవాటి, పదునైన గోళ్లతో తన్ను తాను గీరుకున్నట్లు సంజ్ఞచేసింది. అప్పటివరకు కంట్రోల్లో ఉన్న భయం సుమిత్రకు ఆవహించి ఆమె గట్టిగా అరిచి కళ్ళు మూసుకుంది. సుమిత్రకి మళ్లీ స్పృహ వచ్చినప్పుడు తెల్లారింది. సూర్యశాంతి కిటికీలోంచి గదిలోకి వస్తోంది. ఆమె బెడ్ మీద ఉంది. నిన్న రాత్రి జరిగినదంతా ఒక పీడకలలాగా అనిపించింది. ఆమె హాల్లోకి వెళ్ళింది. గోడలపై గీతలు లేవు. అంతా మామూలుగానే ఉంది. ఆమెకి అంతా ఒక భయంకరమైన కలలాగా అనిపించింది. కాని కిచెన్లోకి వెళ్ళినప్పుడు ఆమెకి గడ్డకట్టిన రక్తం, పగిలిన ప్లేట్లు కనిపించాయి. ఆమె నిన్న రాత్రి విన్న శబ్దం, చూసిన రూపం అవన్నీ నిజమని గుర్తుకొచ్చింది. ఆమె గబగబా డోర్ వైపు పరుగెత్తింది. బయటి వైపు నుండి డోర్ లాక్ చేయబడి ఉంది. ఎవరో డోర్ను బయటి నుండి లాక్ చేశారు. సుమిత్రకి నిన్న రాత్రి ఆ రూపం కిచెన్ నుండి వచ్చిందని గుర్తుకొచ్చింది. అలారం ఎవరు ఆఫ్ చేశారు? ఇంట్లోకి ఎవరు వచ్చారు? సుమిత్ర వణుకుతూ ఆ పగిలిన ప్లేట్ల దగ్గరికి వెళ్ళింది. వాటిని శుభ్రం చేయబోయినప్పుడు ఆమె చేతికి ఒక చిన్న కాగితం తగిలింది. దానిమీద రక్తంతో రాసి ఉన్న అక్షరాలు, నేను నీతో ఉన్నాను. సుమిత్ర గట్టిగా అరిచి ఆ కాగితాన్ని పడేసింది. ఆమెకిప్పుడు అర్థమయింది. నిన్న రాత్రి జరిగినది కేవలం ఒక కల కాదు, అది నిజం. మరి ఆ అర్ధరాత్రి అలారం మోగింది ఎందుకు? దానిని ఎవరు ఆఫ్ చేశారు? బయటనుండి డోర్ ఎవరు లాక్ చేశారు? ఆ ప్రశ్నలకి సమాధానాలు సుమిత్రకి ఇంకా తెలియదు. కాని ఒకటి మాత్రం ఆమెకి స్పష్టంగా అర్థమయింది. ఆమె ఇంట్లో ఒంటరిగా లేదు. ఈ